వృద్ధులకు జీవనాధారమైన పెన్షన్ వారి పాలిట యమపాసమైందా? పెన్షన్ కోసం వెళ్లిన వృద్ధులు పిట్టల్లా రాలిపోతుంది నిజమేనా? ఏది నిజం, ఏది అవాస్తవం? రాజకీయ పార్టీల ఎత్తుగడలు పీక్ స్టేజ్కి చేరినట్టు తెలుస్తోంది. దీనికి ప్రజలు బలవ్వాల్సిందేనా? నిజానికి తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి కోరుతుంది ఒక్కటే, పెన్షన్ల పంపిణీ వాలంటీర్ల ద్వారా కాకుండా సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఇంటికి వెళ్లి పంపిణీ చేయండి అని మొదటి నుంచి కోరుతూ వచ్చింది. ఇదే అంశాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్లింది. వైకాపా పెద్దల నుంచి వచ్చిన ఆదేశాలను శిరసావహిస్తూ స్పందించిన ఎలక్షన్ కమిషన్ దివ్యాంగులు, అనారోగ్యంతో ఉన్నవారు, వీల్ చైర్లో ఉన్నవారు మినహా మిగతా పెన్షన్దారులంతా సచివాలయాల వద్దకే వచ్చి పెన్షన్ తీసుకోవాలని స్పష్టం చేస్తూ ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులిచ్చింది. బుధవారం మధ్యాహ్నం తర్వాతే పెన్షన్లు పంపిణీ జరుగుతుందని యంత్రాంగం అధికారికంగానే ప్రకటించింది. కానీ బుధవారం మధ్యాహ్నానికి పెన్షన్దారులు సచివాలయాల వద్ద బారులు తీరారు. ఇంకా పెన్షన్ డబ్బు రాలేదని చెప్పడంతో అక్కడికి చేరుకున్న పెన్షన్దారులు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి వచ్చింది.
నా పేరు ఎస్కే పెద్దమస్తానండి. ఉదయం పదింటికి వచ్చానండి. పింఛను అడిగాను. సాయంత్రం నాలుగింటికి రమ్మన్నారండి. ఇప్పుడు మళ్ళీ వచ్చాము, ఎక్కాము పైకి, మళ్ళీ దిగాము, మళ్ళీ కిందికి పోమంటున్నారు, మళ్ళీ పైకి రమ్మంటున్నారు. వయసు డెబ్బై మూడు సంవత్సరాలండి. ఎక్కలేను, దిగలేను. మాకు వారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో హాయిగా ఉందండి. ఏడు గాగతలకే తలుపు కొట్టి మాకు పింఛను ఇచ్చారండి. అప్పుడు ఇవాళ మూడో తారీఖు అన్నారు, సాయంత్రం అయిపోతుంది. రేపు మళ్ళీ నాలుగో తారీఖు అంటారు, రేపు వస్తే ఏదో శుద్ధి చెప్తారు. ఇప్పుడు మాకు పింఛను అందేటప్పుడు మేము తినేటప్పుడు చెప్పండి, ఎప్పుడు మేము ఆ పింఛను అందేటప్పుడు మేము తినేటప్పుడు ఇంకా ఎక్కాలంటే ఎక్కలేము, దిగాలంటే దిగలేము. మాకు వారెంట్లు ఎప్పుడులాగానే మాకు ఉంటే మాకు సౌకర్యంగా పింఛన్లు అందుతాయని నేను చెప్తున్నానండి గ్యారెంటీగా. వారెంట్లు రాకపోతే మేము చాలా ఇబ్బంది పడతాం పింఛన్ గురించి.
బుధవారం సాయంత్రం దాకా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా పూర్తి స్థాయిలో పెన్షనర్లకు అవసరమైన సొమ్ము జమ చేయలేదు. దీంతో మండుటెండలో పెన్షన్దారులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితిని ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇక ఇదే సమయంలో మరొక రాజకీయ కుట్రకు తెరలేపింది అధికార ప్రభుత్వం. మంచానికి పరిమితమైన వృద్ధులను రోడ్లపైకి తీసుకువచ్చి పెన్షన్ల కోసం వచ్చి వడదెబ్బకు పడిపోయారు, చనిపోయారని పుకార్లు లేపారు. ఈ నిందను తెలుగుదేశం పార్టీపై వేయాలని, రాజకీయంగా ఎన్నికల్లో లబ్ధి పొందాలని రాజకీయ కుట్రకు తెరలేపారు.
chandrababu నాయుడికి బుద్ధి రావాలా? chandrababu నాయుడు మనసు మారాలా? అసలు రాక్షసానందం ఎందుకు నీకు అసలు chandrababu నాయుడు? ఈరోజు ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో జగనన్న ఉండాలి, జగనన్న మరలా రావాలి, జగనన్న ఇచ్చే పథకాలు కంటిన్యూ అవ్వాలి.
వాస్తవానికి వృద్ధులు సచివాలయం దగ్గరకు వెళ్లాల్సిన అవసరమేంటి? వృద్ధులకు ఇంటి దగ్గరే పెన్షన్ పంపిణీ చేయమని ఎలక్షన్ కమిషన్ ఆదేశాలు ఇచ్చింది కదా. మరి వృద్ధులను మంచాల మీద జెండాలు కట్టి తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఇదంతా చూస్తుంటే అధికార పార్టీ తమ రాజకీయ ఎత్తుగడలతో వృద్ధులు, వికలాంగులు, పెన్షన్దారులను కావాలని ఇబ్బందులకు గురిచేసింది. వాస్తవానికి సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తే ఇలాంటి పరిస్థితి ఉండేది కాదు కదా. పోనీ సకాలంలో డబ్బులు జమ చేసి ఉంటే ఇలాంటి ఇబ్బందులు వచ్చేవి కాదు కదా. గత ప్రభుత్వ హయాంలో పెన్షన్లు పంపిణీ చేసినప్పుడు ఇలాంటి ఇబ్బందులు తలెత్తలేదు కదా. ఇప్పుడు దీన్ని ఇంత రాజకీయం చేయాల్సిన అవసరమేంటి? అధికార పార్టీ ఎత్తుగడలకు, రాజకీయ కుట్రలకు వృద్ధులు, వికలాంగులు, పెన్షన్దారులు బలవ్వాల్సిందేనా? ఈ వాస్తవం ప్రజలకు తెలియదా?
ఏకంగా వాలంటీర్ అనేవాడే లేకుండా, వ్యవస్థ అనేది లేకుండా ఏకంగా రద్దు చేసిన పరిస్థితులు కనిపిస్తూ ఉంటే, ఈరోజు ఆ అవ్వాతాతలు ఆ పెన్షన్ అందుకునేందుకు, నడవలేని వయసులో ఉన్న అవ్వాతాతలు పెన్షన్ అందుకునేందుకు ఈరోజు పడతా ఉన్న అగసాట్లు చూస్తూ ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు మనిషా లేదా ఒక సేడిస్తా అని అడుగుతా ఉన్నాను ఈ సందర్భంగా.
పెన్షన్ల గురించి ప్రభుత్వం, అధికార పార్టీ నీచమైన రాజకీయాలు చేస్తా ఉంది. ఓట్ల కోసం దిగజారిపోయింది.
వాలంటీర్లు, వాలంటీర్ వ్యవస్థకు నేను వ్యతిరేకం కాదు. అదే సమయంలో వాలంటీర్లు రాజకీయం చేయడానికి నేను వ్యతిరేకం.
ఎన్నికల సమయంలో రాజకీయ పార్టీల ఎత్తుగడలను ప్రజలు గమనించకుండా ఉంటారా? ఖచ్చితంగా ఓటర్లు జవాబు చెప్పకుండా ఉంటారా? ఉంటారా అంటే ఖచ్చితంగా సమాధానం చెబుతారనేది జగమెరిగిన సత్యం.
ఉన్న వ్యవస్థల్ని బలోపేతం చేస్తే చాలా పనులు జరుగుతాయి. భీమ్లా నాయక్ అనే సినిమాకి ఎంఆర్ఓల దగ్గర నుంచి చిన్న సైజు రెవెన్యూ అధికారి దగ్గర నుంచి రాష్ట్రాన్ని మొత్తం రెవెన్యూ వ్యవస్థను నడిపే చీఫ్ సెక్రటరీ దాకా అందరూ ఒక్క సినిమా కోసం పనిచేశారు ఆపాలని. అంటే నువ్వు విధ్వంసపూర్ విధ్వంసానికి వ్యవస్థల్ని వాడుకోగలిగిన వాడివి. ఒక దివ్యాంగుడికి పెన్షన్ ఇవ్వడానికి ఎందుకు ఆ వ్యవస్థల్ని వాడవు నువ్వు?